అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మనం ఎంతో సింపుల్గా హెల్తీగా పిల్లలు ఇష్టపడే రెండు రకాల చాక్లెట్లు మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి కేవలం పది నిమిషాల్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక పావు కప్పు కోకో పౌడర్, పావు కప్పు బెల్లం, పావు కప్పు నెయ్యి మూడు ఈక్వల్గా తీసుకోవాలండి. నెయ్యి ఇష్టపడని పిల్లలు ఉంటే నెయ్యిని కొంచెం తగ్గించుకుని వేసుకోండి. వేసుకున్న త్రీ ఇంగ్రీడియంట్స్ని బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసుకుందామండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని వాటర్ని వేసుకుని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ పౌడర్ గిన్నెని కూడా పెట్టుకుని బాగా కలుపుతూ ఉండాలి. ఇది పూర్తిగా కరిగిపోయి ఇలా క్రీమీగా వచ్చిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుని ముందుగా పక్కన పెట్టుకున్న ప్లేట్లో మనం ఇలా కరిగించుకున్న చాక్లెట్ని కూడా వేసుకోవాలి. ఇలా కరిగించుకున్న చాక్లెట్ మొత్తాన్ని ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వలన అవి పంటి కింద తగిలి చాలా బాగుంటాయండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టుకోవాలి. అరగంట తర్వాత దీన్ని నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మరలా పది నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. పది నిమిషాల తర్వాత మన చాక్లెట్లు రెడీ అయిపోయినాయండి. ఎంతో టేస్టీగా ఉన్నాయి. బయట కొనే పని లేకుండా సింపుల్గా ఇలా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మిల్క్ చాక్లెట్ని కూడా రెడీ చేసుకుందామండి. చిన్న టీ గ్లాస్ సగానికి షుగర్ని వేసుకుని, షుగర్ ఎంత క్వాంటిటీలో వేసుకుంటామో అంతే వాటర్ని యాడ్ చేసుకుని షుగర్ని పూర్తిగా కరగనివ్వాలి. షుగర్ బాగా కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలండి. గులాబ్ జాములు పాకం మీద కొంచెం తిక్కుగా వస్తే సరిపోతుందండి. పాకం ఇలా రెడీ అయినప్పుడు ఇందులో మనం మిల్క్ పౌడర్ని గ్లాసున్నర వేసుకోవాలి.
అర గ్లాస్ షుగర్కి గ్లాసున్నర మిల్క్ పౌడర్ పడుతుందండి. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మీకు ఇష్టమైతే మధ్యలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయినప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలాగా చాక్లెట్లాగా మనం రెడీ చేసుకోవాలి. దీని టేస్ట్ అయితే చిన్నప్పుడు తినే ఆశా చాక్లెట్లా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉన్నాయి. కేవలం పది నిమిషాల్లోనే చాక్లెట్లు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. నైంటీస్ వరకు ఖచ్చితంగా తెలుస్తుంది ఆశా చాక్లెట్లు అంటే. అంత టేస్టీగా ఉన్నాయండి ఈ చాక్లెట్లు. ఎంతో టేస్టీగా మన milk chocolate, cocoa powder chocolate రెండూ రెడీ అయిపోయినాయండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.